ఈరోజు చాలా సంతోషం. ఈరోజు మన శ్రీశైలం రిజర్వాయరు ఇరవై తొమ్మిది ఏడు ఈ రోజుకే నిండుకుండలాగా రావటం, మనం ఈరోజు మూడు గేట్లు ఓపెన్ చేసి పది అడుగుల హైట్లో ఓపెన్ చేసి సుమారు ఎనభై వేల క్యూసెక్లు మనము కిందకి నాగార్జున సాగర్కి ఇస్తున్నాము. నిజంగా పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం మనం చాలా అదృష్టం, చాలా సంతోషంగా ఉంది. మీ అందరూ తెలుసు, పోయిన సంవత్సరం చాలా రైతులు నీళ్లు లేక రిజర్వాయర్లు నిండక చాలా ఇబ్బంది పడ్డారు. లాస్ట్ ఇయర్ హయ్యెస్ట్ వచ్చేలేక దాదాపు మనకి వన్ ట్వంటీ టీసీ టీఎంసీ అండి, eight sixty five maximum level. అది కూడా ఆగస్టు పదకొండవ తేదీకి అది హయ్యెస్ట్ వచ్చింది లాస్ట్ సీజన్లో. అటువంటిది ఇప్పుడు మనం జూలై ఇరవై తొమ్మిదికే మనం దాదాపు ప్రజెంట్ ఎనిమిది వందల ఎనభై మే ఫీటు హైట్ ఉందండి. అట్లాగే మన టీఎంసీ కూడా దాదాపు ఒక వన్ ఎయిటీ త్రీ టీఎంసీ ఉంది. మనం రేపు కూడా మనకి డిశ్చార్జి మన సిడబ్ల్యూసి వాళ్ళ అంచనాల మేర కూడా ఈ ఫ్లడ్ దాదాపు ఒక వారం రోజులు దాకా కూడా ఉంటుంది అంటున్నారు. ప్రజెంట్ మనకు దాదాపు మూడు లక్షల ఇరవై వేలు మనకి జూరాల నుంచి వస్తూ ఉంది. అట్లాగే లక్ష నలభై వేలు మనకి సుంకేసు నుంచి వస్తుంది. మొత్తం దాదాపు నాలుగున్నర లక్షలు మనకి ప్రజెంట్ వస్తూ ఉంది. ప్రజెంట్ మనం ఒక ఎనభై వేల కిందకి మన నాగార్జున సార్కి ఇస్తూ ఉన్నాము. ప్రజెంటు మనకి ఈ సంవత్సరం మనం ఎర్లీగా చాలా ఆనందం. మనం జూలైలోనే జూలై మొదటి వారంలోనే మనం ఈ డ్యామ్ నిండటం వలన అయితేనేమి ఇమీడియట్గా మా మినిస్టర్ గారు నిమ్మల రామానాయుడు గారి ఆదేశాలతో, మా స్పెషల్ సిఎస్ గారు సాయి ప్రసాద్ గారు, మా ఐఎన్ఎస్ గారు ఆదేశాలతో ఇమీడియట్గా మనం ఎయిట్ ఫిఫ్టీ టచ్ కాగానే మనం ఇరిగేషన్కి పోతిరెడ్డి బోర్డు ద్వారా మనం ఇమీడియట్గా వాటర్ తీసుకొని ప్రజెంట్ మన రాయలసీమలో రిజర్వాయర్లు అన్నీ కూడా దాదాపు డెడ్ స్టోరేజ్లో ఉన్నాయి. కనీసం ఎటు డ్రింకింగ్ వాటర్ కూడా ఇబ్బంది ఈ టైంలో ఈ టైంలో మనం పోతిరెడ్డి పౌడర్ ద్వారా ఇచ్చేసి మనం వెలుగోడు కానీ అట్లాగే గోరకల్లు, హౌకు రిజర్వాయరు ఇవన్నీ ఇమీడియట్గా మనం నింపుకుంటడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇమీడియట్గా మనం టీజీపీకి కానీ ఎస్ఆర్బీసీకి, కేసీ కెనాల్కి కూడా మనం జూలై మొదటి వారంలో ఈరోజు ఐఏబీ మీటింగ్ కూడా జరుగుతూ ఉంది. మన ప్రజాప్రతినిధులు కూడా మన డేటు ఈరోజు అనౌన్స్ చేస్తారు. మోస్ట్లీ ఆగస్టు ఫస్ట్ వీక్ కల్లా మనం మూడు సిస్టమ్స్ కూడా నీళ్ళు ఇచ్చుకొని ఎర్లీగా సాగు చేసుకోవడానికి చాలా అవకాశం ఉంది. ఈ సందర్భంగా రైతులందరూ కూడా మనం విజ్ఞప్తి, పోయిన సంవత్సరం మనం నీళ్లు లేక చాలా ఇబ్బంది పడ్డాము, అయ్యో మీ అందరికీ తెలుసు. నాగార్జున సాగర్కి అయితే కంప్లీట్గా క్రాప్ హాలిడే ఇవ్వటం జరిగింది. అట్లాగే మనకి రాయలసీమలో కూడా ఈ ఎస్ఆర్బీసీ, కేసీ కెనాల్, టీజీపీకి కూడా సెకండ్ క్రాప్ రబీకి కూడా మనం ఇవ్వలేకపోయాం. అటువంటి పరిస్థితుల్లో ఈసారి టైంలో మనకి నీళ్లు వచ్చినాయి, అన్ని రిజర్వాయర్లు కూడా మనం నింపుకుంటాము. రైతులందరూ కూడా ఆ, చక్కగా వాటరు సద్వినియోగపరచుకొని ఎటువంటి వేస్టేజ్ లేకుండా చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ విషయంలో మాకు టైంలో మాకు నిజంగా మా మినిస్టర్ గారు చాలా అలర్ట్గా ఉన్నారు. పైనుంచి ఎంత ఫ్లడ్ వస్తుంది, ఏముంది, ఎవ్రీ టూ అవర్స్కి మా దగ్గర నుంచి రీడింగ్ తీసుకునేవాళ్ళు. అటు తీసుకొని ఎప్పటికప్పుడు మనకి ఇమీడియట్గా ఎయిట్ ఫిఫ్టీ ఫోర్ రాగానే కేఆర్ఎంబీకి ఇన్ఫామ్ చేసి ఇమీడియట్గా పోతిరెడ్డిపాడు నుంచి తీసుకుని ఇన్స్టెంట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఆ విధంగా మేము తీసుకొని ఇప్పుడు ప్రజెంట్ పద్దెనిమిది వేలు తీసుకుంటున్నాము. అన్ని రిజర్వాయర్లుగా నింపుతూ ఉన్నాము. ఈ సందర్భంగా మీ అందరికి కూడా అభినందనలు చెప్తా ఉన్నాం. Thank you, thanks.